చేశాడు. ఏమండి? అంటే దైవజనుడు అంటే నీకు లెక్కలేదు. నువ్వేది చేయాలన్నా ఇక్కడ కాపరిని అడగాలి, కాపరి యొక్క అడుగుజాడలో ఉండాలి, కాపరి మాటకు లోబడాలి. అడ్డగాడిదలా వెళ్ళిపోతే ఈ సంఘానికి క్రమం లేదేమో అనుకుంటారు, ఈ సంఘానికి ఒక నియమం నిబంధన లేదేమో అనుకుంటారు. కాబట్టి దేవుని ప్రజలు ఎవరైనా కానీ ఏదైనా కానీ ఒక క్రమం, ఒక క్రమం. ఇప్పుడు ఈ సేవకుడు చెప్పినట్టుగా ఆమె వెళ్ళింది, కొడుకులకు చెప్పింది. కొడుకులు ఆ తల్లి మాట విన్నారు, ఆ తల్లి మాట విన్నారు. తల్లి చెప్పినట్టే చేశారు, వేరే వాళ్ళు చెప్పినట్టు ఎవరు చెప్పినట్టు కూడా చేయలేదు. ఊళ్ళోకి వెళ్ళారు, ఒట్టి కుండలు తీసుకొచ్చి పెట్టారు, పెట్టారు, పెట్టారు. తల్లేమో నూనె కుండ ఎత్తి పోస్తూ ఉంది, ఎత్తి పోస్తూ ఉంది, ఎత్తి పోస్తూ ఉంది. అనగా ఒట్టి కుండలను మందిరంలో తీసుకొస్తే నిలబడి దైవ సేవకుడు వాక్యాన్ని బోధిస్తాడు, వాక్యాన్ని బోధిస్తాడు. ఈ వాక్యమైన సమురు ప్రతి ఒట్టి కుండల్లోనికి సమృద్ధిగా నింపబడుతుంది. దేవుని స్తోత్రం చెప్పండి. దావీదు అంటున్నాడు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఏ గిన్నె? హృదయమనే గిన్నె. ఎలా? వాక్యమనే సమురుతో, అంటే సంతోషముతో, ఆనందముతో, ఉల్లాసముతో నిండి పొరటం అంటే అది. ఏమండి? సంతోషం, ఆనందం, ఉల్లాసం, ఉత్తేజం నీ గిన్నె నుండి పొరలటం. దావీదు అంటున్నాడు, దేవుని ప్రజలరా, కుండలన్నీ తెచ్చి చేస్తున్నారు, ఎత్తిపోస్తుంది, అన్ని కుండలు నిండిపోయాయి. కొడుకులు అంటున్నామా, అరే బాబు నిల్చున్నారంట్రా, ఇంకా తీసుకురంట్రా అంటుంది. ఇంకా ఒట్టి కుండలు లేవు అని చెప్పగానే ఆ నూనె నిలిచిపోయింది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నూనె నిలిచిపోయింది. అబ్బా, ఇన్ని కుండల నూనె, ఆ నా నూనె, నా నూనె అని ఆమె అమ్ముకోలే, అమ్ముకుందా? మనమైతే అమ్మేస్తాం. అమ్మో అయ్యగారికి చెబితే, ఆ అయ్యగారికి చెబితే సగం వాటా నాకంటాడేమో, దశభాగం అడుగుతాడేమో, ఏ ఏం లేదు అని సొంత పెత్తనాలు చేస్తాం మనం. ఎప్పుడు సొంత పెత్తనాలు చేయకండి. దైవ సేవకుడి మీద నమ్మకం పెట్టుకుని వెళ్ళావు, దైవ సేవకుడు ప్రార్థన చేసి చెప్పాడు, దైవ సేవకుడు చెప్పినట్టు చేశావు, అభివృద్ధి జరిగింది, ఆశీర్వాదం వచ్చింది, కుండలు నింపబడ్డాయి. మళ్ళీ ఇప్పుడు ఈమె ఎక్కడికి వెళ్ళాలి? ఆ? ఆ? ఆలయంలో ఇంకో సంఘాలు ఇంకో సంఘాలు పోయినట్టు పోకూడదు. ఏ సంఘంలో వెలిగించబడ్డావో, ఏ సంఘంలో ఆత్మచేత నింపబడ్డావో, ఏ సంఘంలో అభివృద్ధి పొందావో.
ఆ సంఘం ఆత్మ సంబంధమైన సంఘము కాబట్టి, దైవికమైన సంఘము కాబట్టి, అపోస్తుల బోధలు ఎదుగుతున్న సంఘం కాబట్టి ఆ సంఘాన్ని వదిలిపోకూడదు, నష్టపోతాం. అవతల సంఘాలన్నీ కూడా ఆచార సంబంధంగా, కుల సంబంధంగా, లోక సంబంధంగా, సొంత అధికారాలతో నింపబడిన వాటితో ఉన్నాయి కాబట్టి ఆశీర్వాదం పోగొట్టు. ఉన్న నూనెంతా ఆ, ఆ కరిగి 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 కరిగిపోయాక ఒట్టుకుండ అయిపోయాక అప్పుడు పడుతుంది, అప్పుడు వస్తుంది తిప్పలు, అప్పుడు వస్తుంది బాధలు, అప్పుడు వస్తుంది శ్రమలు, అప్పుడు వస్తుంది దుఃఖాలు. ఇప్పుడు దాకా రెండు మూడు సంవత్సరాలు బాగానే ఉంటావు, వెలుగుతుంది కదా, అంతకుముందు నింపబడిన దీపం వెలుగుతుంది, వెలుగుతుంది, నాకేంటి బాగానే ఉన్నా బాగానే ఉన్నా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అనుకుంటావు. అది అయిపోయాక అప్పుడు వస్తుంది నీకు. దేవుని ప్రజలారా, ఈమె ఆశీర్వాదం పొందుకున్న తర్వాత ఎక్కడికి వెళ్ళింది? ఆ సేవకుడి దగ్గరికి వెళ్ళింది. అయ్యా, మీరు చెప్పినట్లు చేశాను, ఒట్టి కుండలన్నీ నూనె కుండలుగా నింపబడ్డాయి, నా కొడుకుల్ని ఇంకా బయటకు తీసుకురండి అంటే ఎక్కడ కొట్టి కుండలేవో మమ్మీ అని చెప్పారు అని, అని చెప్తే సేవకుడన్నమ్మా, ఆ నూనె అమ్ముకొని నీ అప్పు తీర్చుకొని నీవు నీ కుమారులు బ్రతకండి. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని కనపరుచుకుందాం. వ్యాపారం చేశారు, టక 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 డబ్బులు వచ్చేసాయి, అప్పులు తీర్చేశారు. అప్పు ఇచ్చేవానిగా దేవుడు దీవించాడు. ఎవరి మాట వింటే? సేవకుని మాట. ఆత్మల భారము కలిగిన దైవ సేవకుని మాట వింటే దేవుని ప్రజలారా, మీ రోగాలు పోతాయి, మీ అప్పులు తీర్చబడతాయి, మీ సమస్యలు తొలగించబడతాయి. కాబట్టి మన దేవుడు ఎలాంటి వాడ? హృదయమును సంతోషపరిచేవాడు, ప్రాణమును తెప్పరిల్ల చేసేవాడు. కృంగిపోయిందమ్మే, భర్త లేడు, పిల్లలేమో పనికిరమ్మంటున్నారు, చదువు లేకుండా ఆ గారాలంగా పెంచుకున్న పిల్లలు ఆ పేడకాడ తీయాలట, గేదెల కాడ ఒకళ్ళు అది బట్టలు ఉతకాలట, ఏ అంట్లు తోమాలట, అయ్యో అని కృంగిపోయింది. ఆమె వేదనతో సేవకుని ఎదురుకు వచ్చిన తర్వాత దేవుడు సేవకుడు చెప్పినట్లు ఆమె చేస్తే ఆమె కుటుంబాన్ని ఏం చేశాడు? దీవించాడు. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అట్టి దీవెన నీకు కలుగుతుంది. మోకరించండి. నా వేదనలో వెదకితిని శ్రీ.